Cyclone Ditwah ప్రభావం Andhra Pradesh మీద కూడా కనిపిస్తోంది. అనేక జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల చిరుజల్లులతో సరిపెడుతుంటే కొన్ని జిల్లాల్లో మాత్రం ఓ మోస్తరు వర్షపాతం నమోదవుతుంది. పెద్దగా ప్రభావితం చేసేసి భారీ నష్టాన్ని తీసుకొచ్చే తుఫాన్ కాకపోయినా ఓ మాదిరి వర్షాలైతే అన్ని ప్రాంతాల్లోనూ కనిపిస్తున్నాయి. మొదట సౌత్ Andhra Pradesh లో మాత్రమే దీని ప్రభావం ఉంటుందని భావిస్తే ప్రస్తుతం పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి ఇలాంటి జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల చెదురుమదురుగా ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్న దాఖలాలు అయితే ఉన్నాయి. ఇక లేటెస్ట్గా ఐఎండికి సంబంధించినటువంటి శాటిలైట్ ఇమేజ్ మనం చూస్తే ప్రస్తుతం ఈ తుఫాన్ నార్త్ తమిళనాడు ప్రాంతంలో చెన్నై, పుదుచ్చేరి మధ్య తీర ప్రాంతానికి చేరువలో ఉంది. దాదాపు యాభై కిలోమీటర్ల సమీపంలో తీరానికి ఆనుకుని కనిపిస్తుంది. అయితే ఇది గంటకి పన్నెండు కిలోమీటర్ల వేగంతో పయనిస్తున్నట్టుగా IMD నిర్ధారించింది. అయితే ఇది తీరానికి సమాంతరంగా పయనించవచ్చు అని భావిస్తోంది. ఈ రాత్రి వరకు కూడా తీరానికి సమాంతరంగా చెన్నై వైపు, పాండిచ్చేరి నుంచి చెన్నై వైపు పయనించి సౌత్ ఆంధ్రాకి మధ్యలో అది బలహీన పడవచ్చు అని భావిస్తున్నారు. రాత్రికి అది పూర్తిగా బలహీనపడితే వాయుగుండంగా మారుతుంది. వాయుగుండంగా మారిన తర్వాత కూడా ఓ మాదిరి ప్రభావం ఉండొచ్చు అని భావిస్తున్నారు. నిజానికి ఈరోజు చాలా పెద్ద స్థాయిలో వర్షాలు కురవచ్చు అని భావించినప్పటికి కూడా అలాంటి అవకాశం లేకుండా Andhra Pradesh లోని అనేక ప్రాంతాల్లో పూర్తిగా మేఘావృతమై కనిపిస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే తమిళనాడు కన్నా ఎక్కువ ప్రాంతాల్లో Andhra Pradesh ఇప్పుడు మేఘాలతో కమ్ముకుని కనిపిస్తుంది. తమిళనాడులో నిన్న భారీ వర్షాలు కురిశాయి. కరైకేల్ లాంటి పుదుచ్చేరిలోని ప్రాంతాల్లో పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా విల్లుపురం ఇలాంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షపాతం నమోదైనట్టుగా అధికారిక డేటా చెబుతోంది. ఇక Andhra Pradesh లో ఈరోజు చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయి, ఫ్లాట్స్ ఫ్లడ్స్ కూడా వచ్చే ప్రమాదం ఉంది అంటూ IMD హెచ్చరించింది. దానికి తగ్గట్టుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. హోంమంత్రి వంగలపూడి అనిత ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ కార్యాలయం, అదేవిధంగా ఆర్టీజీఎస్ ఆఫీస్ నుంచి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ వచ్చారు. కానీ ఆ అంత పెద్ద ప్రభావాన్ని అయితే ఇప్పుడు వరకు చూపిస్తున్న దాఖలాల్లో ప్రస్తుతం చూడొచ్చు. Andhra Pradesh మ్యాప్ అంతా కూడా మేఘాలతో నిండిపోయింది. తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో మేఘావృతమై కనిపిస్తుంది. ఈరోజు ఆంధ్ర, తెలంగాణ, దాంతోపాటుగా ఒడిశాలో కూడా చాలా ప్రాంతాల్లో మేఘాల తీవ్రత కనిపిస్తుంది. ఒడిశాలో కూడా అనేక చోట్ల ఇప్పుడు కోరాపుట్ లాంటి ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నట్టుగా IMD చెప్తుంది. అంటే తమిళనాడులోను అదేవిధంగా ఒడిశాలో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. Andhra Pradesh లో మాత్రం చెదురుమదురుగానే వానలు పడుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు తుఫాను కేంద్రీకృతమై ఉన్నటువంటి ప్రాంతం. ఇప్పుడు విండి వెబ్సైట్ వాళ్ళు, ప్రైవేట్ మోడల్స్ వాళ్ళు చూపిస్తున్నటువంటి వెబ్సైట్లో తుఫాను ప్రస్తుతం చెన్నైకి పుదుచ్చేరికి మధ్యలో తీరానికి చాలా చేరువలో కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది తీరాన్ని ఎప్పుడు తాకుతుంది, బలహీన పడిన తర్వాత తాకుతుందా అన్న దాని మీద ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రాలేదు. దాదాపుగా దీని తాకిడి కారణంగా తీర ప్రాంతంలో గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీయొచ్చు అని భావిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ అధికారిక వెబ్సైట్ ప్రకారంగా ఈరోజు కురిసినటువంటి వర్షపాతం లెక్కలు చూస్తే పెద్దగా ఎక్కడ ప్రభావం చూపినటువంటి దాఖలాలు లేవు. నిజానికి ఈ ఒక్కరోజే దాదాపు పెద్ద స్థాయిలో వర్షపాతం నమోదు కావచ్చు అని అంచనా వేశారు. దాదాపు ఇరవై మిల్లీమీటర్ల వరకు అంటే రెండు సెంటీమీటర్ల పైబడి రాష్ట్రంలో వర్షపాతం ఉంటుంది అని భావిస్తే ఇప్పటి వరకు దాదాపు హాఫ్ సెంటీమీటర్ వర్షపాతం కూడా నమోదైన దాఖలాలు లేవు. అంటే పెద్దగా వర్షాల తాకిడి కూడా ఇప్పటి వరకు రికార్డు కాలే. ఇక సాయంత్రం వరకు కూడా కొంచెం ప్రభావం ఉండొచ్చు అని IMD అంచనా వేస్తుంది. ఇంకా అప్రమత్తంగానే ఉండాల్సి ఉంది. రేపటికల్లా ఈ మొత్తం తుఫాన్ తాకిడి పూర్తిగా తగ్గిపోవచ్చు అనేటువంటి అభిప్రాయం అయితే చాలా క్లియర్గా ఉంది. ఇతర అనేక ప్రాంతాల్లో ఇప్పుడు మొత్తం రాయలసీమ, ఆంధ్ర, దాంతోపాటుగా తెలంగాణ అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పుడు మేఘాలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల చిరుజల్లులు అప్పుడప్పుడు కురుస్తున్నాయి, కొన్ని చోట్ల ఓ మాదిరి వర్షపాతాలతో సరిపెడుతుంది. అయితే పెద్ద ప్రభావాన్ని, భారీ నష్టాన్ని తుఫాన్ అంతా పెద్ద స్థాయిలో అయితే ఎక్కడ కనిపించిన దాఖలాల్లో మొత్తం ఈ తుఫాన్ దిత్వా తొలుత శ్రీలంకలో బీభత్సం సృష్టించింది. దాదాపు నూట నలభై మంది వరకు ప్రాణాలు కోల్పోయినట్టుగా అధికారికంగా చెప్పారు. మరొక వంద మంది పైబడి ఇంకా ఆచూకీ కూడా గల్లంతైనట్టుగా వెల్లడించారు. అక్కడ వర్షాలు, వరదలు, దాని తాకిడి చాలా ఎక్కువ కనిపించింది. అయితే ఆ తుఫాను క్రమంగా భారతదేశంలో దక్షిణ భారతదేశ తీరం వైపు పయనించే కొద్దీ బలహీనపడుతూ వచ్చింది. తమిళనాడులో మాత్రం కొద్దిపాటి వర్షాలకు కారణమయ్యింది. ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద నష్టం లేకుండా, భారీ వర్షాలు లేకుండా చాలా సాధారణంగానే తుఫాన్ ముగిసిపోతుందా అనేటువంటి అభిప్రాయానికి ప్రస్తుతం వచ్చేదానికి ఆస్కారం ఏర్పడుతుంది. అయితే ఇంకా సమయం ఉంది, సాయంత్రం వరకు తుఫాన్ తాకిడి ఉండొచ్చని IMD చెప్తుంది. సాయంత్రం వరకు ఎలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయో చూడాలి. కానీ రేపటికి మాత్రం ఈ తుఫాన్ తీవ్రత పూర్తిగా తగ్గిపోతుందనేటువంటి అధికారిక డేటాతో పాటు ప్రైవేట్ మోడల్స్ కూడా చెప్పుకొస్తున్నాయి. ఇది ద దిత్వాకు సంబంధించి latest update.